హై ఫ్రెండ్స్, ఇప్పుడు వెస్టర్న్ ప్రపంచం మొత్తం ఒకటే డిస్కషన్ ఉంది. ట్రంప్ అసలు ఏం చేశాడు? RulesBasedOrder ముగిసిపోయిందా? టీవీ డిబేట్స్లో, న్యూస్ పేపర్ హెడ్లైన్స్లో, థింక్ ట్యాంక్ ఆర్టికల్స్లో అన్నీ ఒకటి చెప్తున్నాయి. కానీ ఒకసారి నిజంగా ఆలోచించండి, ఈ RulesBasedOrder ఎప్పుడు నిజంగా పనిచేసిందా, లేదా వాళ్ళకి లాభం ఉన్నప్పుడు రూల్స్ గుర్తొచ్చాయా? ఇప్పుడు వాళ్ళందరికీ షాక్. కానీ అసలు ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే, ఈరోజు ట్రంప్ మీద విమర్శలు చేస్తున్న అదే వెస్టర్న్ లీడర్స్ కొద్ది నెలల క్రితం ట్రంప్ ముందు నిలబడి వంగి వంగి సలాం కొట్టారు. అదే వెస్టర్న్ ఎక్స్పర్ట్స్ India కు ఒక పెద్ద సలహా ఇచ్చారు. ఏమన్నారో తెలుసా? ట్రంప్ చాలా ఈగో ఉన్న మనిషి, కొంచెం పొగిడితే చాలు అతని ఈగో హ్యాపీ చేస్తే డీల్ అయిపోతుంది, అంటే ట్రేడ్ డీల్ కూడా అయిపోతుంది, India కే లాభం అన్నారు. కానీ Bharat ఏం చేసింది? ఈ సలహాలన్నింటినీ చెత్త కుప్పలు వేసింది. ఎందుకంటే Bharat ట్రంప్ని కాదు, ట్రంప్ క్యారెక్టర్ని చదివింది. ఇది ఎలా అంటే, ట్రంప్ అంటే మాటలు, ట్వీట్స్, డ్రామా కాదు. అతని అసలు స్టైల్ ఏంటి? ట్రంప్ ముందు ఒకసారి వంగితే అతను మెల్లి మెల్లి వంగమంటాడు. ఇదే అతని నేచర్, ఇదే అతని పవర్ గేమ్. ఈ విషయం ముందే అర్థం చేసుకున్నది ఎవరు? NarendraModi and team. Europe, Canada leaders ఇంకా ట్రంప్ని ఎలా హ్యాండిల్ చేయాలి అని కన్ఫ్యూజన్ ఉన్న టైంలోనే Bharat గేమ్ని నెలల ముందే డీకోడ్ చేసేసింది. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ వస్తుంది, వెస్టర్న్ లీడర్స్ ఎందుకు ఇంత ప్యానిక్ అవుతున్నారు? వాళ్ళు ఏమంటున్నారంటే ప్రపంచ ప్రమాదంలో ఉంది, RulesBasedOrder కొలాప్స్ అయింది అని అంటున్నారు. అందుకు ముందు మనం ఒక బేసిక్ థింగ్ క్లియర్ చేసుకోవాలి. RulesBasedOrder అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ప్రపంచంలోని అన్ని దేశాలు కొన్ని కామన్ రూల్స్ పాటించాలి. పెద్ద దేశం, చిన్న దేశం అని తేడా లేకుండా వార్, ట్రేడ్, Diplomacy అన్ని రూల్స్ ప్రకారమే జరగాలి. ఒక లైన్లో చెప్పాలంటే బలం కాదు, రూల్స్ మాట్లాడాలి. వినటానికి ఇది చాలా నోబుల్ ఐడియా కదా, కానీ ఇప్పుడు అసలు స్టోరీ మొదలవుతుంది. ఈ కాన్సెప్ట్ పుట్టింది 1945లో వరల్డ్ వార్ 2 తర్వాత. వరల్డ్ వార్ 2లో ఏమైంది? 6 కోట్ల మంది పైగా చనిపోయారు. యూరోప్ మొత్తం శిథిలంగా మారింది. జపాన్, జర్మనీ పూర్తిగా కూలిపోయాయి. అప్పుడు ప్రపంచం లిటరలీ భయపడింది, ఇంకో వరల్డ్ వార్ వస్తే మానవజాతే మాయం. అందుకే కంట్రీస్ అనుకున్నాయి, అందరూ పాటించే రూల్స్ ఉంటే యుద్ధాలు తగ్గుతాయి. ఐడియా మంచిదే, ఇంటెంట్ కూడా కరెక్ట్, కానీ ప్రాబ్లం ఐడియాలో కాదు, పవర్ స్ట్రక్చర్లో ఉంది. ఈ రూల్స్ ఎవరు రాశారు? ఈ రూల్స్ ప్రపంచంలోని అన్ని దేశాలు కలిసి రాయలేదు. ఎవరు రాశారంటే వరల్డ్ వార్ 2లో గెలిచిన దేశాలు, ముఖ్యంగా యుఎస్ఏ, యూకే, యూరోప్ దేశాలు. అప్పట్లో ఆసియా, ఆఫ్రికా ఇవన్నీ కాలనీస్. అంటే వాళ్ళకు డిసిజన్ టేబుల్ దగ్గర సీట్ లేదు, వాళ్ళ వాయిస్కి ఇంపార్టెన్స్ లేదు, వాళ్ళ ఇంట్రెస్ట్ రిఫ్లెక్ట్ కాలేదు. ఎందుకంటే బలం ఉన్న వాళ్ళదే రాజ్యం. కానీ రూల్స్ మాత్రం వాళ్ళ మీద ఫుల్ అప్లై అయ్యాయి. ఇప్పుడు ఈ రూల్స్ పేపర్ మీద ఉండకూడదని వాటిని ఎన్ఫోర్స్ చేయడానికి కొన్ని పవర్ఫుల్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చాయి. యునైటెడ్ నేషన్ పర్పస్ ఏంటి? యుద్ధాలు ఆపాలి, దేశాల మధ్య మాట్లాడించాలి. కానీ రియాలిటీ సెక్యూరిటీ కౌన్సిల్లో కేవలం 5 దేశాలకు మాత్రమే వీటో పవర్. అంటే వాళ్ళు వార్ చేసినా, ఇన్వెస్ట్ చేసినా, పాలన చేంజ్ చేసినా ఎవరు ప్రశ్నించలేరు. రూల్స్ ఫర్ ఎవరి వన్, కానీ పవర్ కొన్ని కంట్రీస్ చేతిలోనే. ఐఎంఎఫ్ పేద దేశాలకు లోన్స్ ఇస్తుంది, కానీ కండిషన్స్తో. కండిషన్స్ అంటే సబ్సిడీస్ తగ్గించాలి, గవర్నమెంట్ స్పెండింగ్ కట్ చేయాలి, కరెన్సీ డివాల్యూ చేయాలి. వీటి వల్ల రిజల్ట్ ఏమవుతుంది? పూర్ కంట్రీస్ పూరర్ అవుతాయి, రిచ్ కంట్రీస్ స్ట్రాంగర్ అవుతాయి. వరల్డ్ బ్యాంక్ డెవలప్మెంట్ లోన్స్ ఇస్తుంది, రోడ్స్, డ్యామ్స్, పవర్ ప్రాజెక్ట్స్ లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్కు ఫండింగ్ ఇస్తుంది. వినడానికి చాలా మంచిగా ఉంటుంది కదా, కానీ ఇష్యూ ఎక్కడ వస్తుందంటే డబ్బు మాత్రమే ఇవ్వదు, పాలసీ అడ్వైస్ కూడా ఇస్తుంది. అది అడ్వైస్ కాదు, ఇండైరెక్ట్ ప్రెజర్. అంటే ఈ సెటప్ ప్రైవేట్ చేయాలి, ఈ స్కీమ్ రెడ్యూస్ చేయాలి, ఇలా చేంజ్ చేయాలి, అన్ని కండిషన్స్ పెడుతుంది. దీనివల్ల రిజల్ట్ ఏంటంటే గవర్నమెంట్ పాలసీ ఫ్రీడమ్ తగ్గుతుంది, డొమెస్టిక్ డిసిజన్స్ మీద కంట్రోల్ పోతుంది, లోకల్ నీడ్స్ కంటే అప్పు ఇచ్చిన వాడి మాట ఇంపార్టెంట్ అవుతుంది. అంటే సింపుల్గా ప్రాజెక్ట్ మన దేశంలో, డిసిజన్ వాళ్ళ చేతిలో. ఈ రూల్స్ ఒక్కొక్కటి చూస్తే చాలా ఫేర్ అనిపిస్తాయి, కానీ వాటి కలిపి యూజ్ చేస్తే ఒక క్లియర్ ప్యాటర్న్ కనిపిస్తుంది. వరల్డ్ బ్యాంక్ లోన్ ఇస్తుంది, దానికి పాలసీస్ కట్ చేయమంటుంది, లోకల్ ప్రొడక్షన్ కాస్ట్ పెరుగుతుంది. అదే టైంలో WTO open trade అంటుంది. డెవలప్డ్ కంట్రీస్ సబ్సిడీస్తో చీప్ గూడ్స్ మార్కెట్లోకి పంపిస్తాయి. Final result, local goods foreign గూడ్స్తో compete చేయలేక లోకల్ ఇండస్ట్రీస్ కొలాప్స్ అవుతాయి. అంటే సింపుల్గా రూల్స్ ర్యాండమ్గా కాదు, సిస్టమేటిక్గా డిజైన్ చేశారు వాళ్ళకి లాభం వచ్చేలా. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ డౌట్ రావాలి, ఈ రూల్స్ అన్ని పేపర్ మీద ఉన్నాయి, అవి బ్రేక్ అయితే ఏం జరుగుతుంది? ఎవరైనా రూల్స్ పాటించకపోతే ఎవరు పనిష్ చేస్తారు? అసలు రూల్స్ వీక్ కంట్రీస్ మాత్రమేనా, స్ట్రాంగ్ కంట్రీస్ కూడా అప్లై అవుతాయా? ఈ ప్రశ్నకు ఆన్సర్ తెలుసుకోవాలంటే థియరీ కాదు, హిస్టరీ చూడాలి. ఇప్పుడు ఒక సింపుల్ టెస్ట్ చేద్దాం. ఇరాక్, లిబియా, ఆఫ్ఘనిస్తాన్, అక్కడ యుఎన్ రూల్స్ ఎక్కడ, ఇంటర్నేషనల్ లా ఎక్కడ? అక్కడ కనిపించింది ఫైటర్ జెట్స్, బాంబ్స్, వార్స్. అప్పుడు రూల్స్ గుర్తురాలేదా? అందుకే నిజం ఏంటంటే ఇది RulesBasedOrder కాదు, ఇది power based order. Rules weak countries మాత్రమే, పవర్ స్ట్రాంగ్ కంట్రీస్కి. ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్ ఎందుకు ఏడుస్తున్నాయి? అసలు ట్విస్ట్ ఏంటంటే ట్రంప్ వచ్చి మొత్తం సిస్టమ్ని షేక్ చేస్తున్నాడు. అతను ఏమంటున్నాడు అంటే ఫస్ట్ అమెరికా, ఇప్పుడే నాకు లాభం రావాలి, షార్ట్ టర్మ్ డీల్ కావాలి, అంటే రేపు ఏం జరుగుతుందో నాకు అవసరం లేదు, ప్రపంచం ఎలా ఉంటుందో నాకు పట్టదు, ఇప్పుడే అమెరికాకి లాభం రావాలి, అదే అతని పాలసీ. కానీ ఇక్కడ ప్రశ్న, ట్రంప్ ఇలా ఎందుకు చేస్తున్నాడు? ఎందుకంటే చైనా ఎదిగిపోయింది, India ఎదుగుతుంది. ఇది చిన్న విషయం కాదు. ఇప్పటి వరకు వరల్డ్ సిస్టమ్ ఎలా ఉండేది? పవర్ వెస్ట్ చేతిలో, రూల్స్ వెస్ట్ రాసింది, ప్రాఫిట్స్ వెస్ట్ తీసుకుంది. కానీ ఇప్పుడు చైనా మ్యానుఫ్యాక్చరింగ్ జైంట్ అయింది, India మార్కెట్ పవర్ అయింది, గ్లోబల్ సౌత్ మాట్లాడటం మొదలుపెట్టింది. ఇప్పుడు ట్రంప్కి భయం ఏంటంటే ఇలా కంటిన్యూ అయితే అమెరికా డామినెన్స్ తగ్గిపోతుంది. అందుకే రూల్స్ వద్దు, లెక్చరర్స్ వద్దు, లాంగ్ టర్మ్ ప్లాన్స్ వద్దు, డీల్స్ ఇప్పుడే కావాలి, లాభం ఇప్పుడే కావాలి. అందుకే యాలీ అయినా రివల్ అయినా ట్రంప్కి ఇద్దరు ఒకటే. అందుకే వెస్టర్న్ ప్రపంచం ప్యానిక్ అయింది. ఇప్పుడు ఇది చూసి ఎవరు భయపడుతున్నారు? Western elites, big think tanks, old institutions, mainstream media. వాళ్ళు ఏమంటున్నారంటే డెమోక్రసీ డేంజర్లో ఉంది, వరల్డ్ ఆర్డర్ కొలాప్స్ అయింది, రూల్స్ బేస్డ్ సిస్టమ్ పోయింది. కానీ నిజం ఏంటంటే వరల్డ్ కొలాప్స్ కాలేదు, డెమోక్రసీ కొలాప్స్ కాలేదు, వాళ్ళ స్పెషల్ కంట్రోల్ కొలాప్స్ అవుతుంది, వాళ్ళ కంఫర్ట్ జోన్ పోతుంది. అందుకే ఏడుపు. ఇక్కడ India డిఫరెన్స్ చూపించింది. India టుడేలో వచ్చిన ఆర్టికల్లో ఒక క్లియర్ పాయింట్ ఉంది. మోదీ ట్రంప్ ట్రాప్ను ముందే గుర్తించారు, పొగిడితే లాభం వస్తుంది అని తిరిగి నమ్మలేదు. అందుకే Bharat ట్రంప్ని పొగడలేదు, పాకిస్తాన్ పీఎం లాగా అతని ముందు వంగలేదు, తొందరపడి డీల్ చేయలేదు. కానీ నెమ్మదిగా ఆలోచించింది, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంది, లాంగ్ టర్మ్ ఇంట్రెస్ట్కి ప్రయారిటీ ఇచ్చింది. మోదీ స్ట్రాటజీ చాలా సింపుల్, వన్ సైడెడ్ డీల్కి నో చెప్పాడు, పబ్లిక్ డ్రామా చేయలేదు, India ఫార్మర్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చాడు, Trump ఎంత "India is my great friend" అన్నా సరే అగ్రికల్చర్ ఓపెన్ చేయలేదు, మిలిటరీ అడ్వెంచర్స్లోకి వెళ్ళలేదు. ఎందుకంటే ఫ్రెండ్షిప్ మాటల్లో ఉంటుంది, పాలసీ డిసిషన్స్ దేశం ప్రయోజనంలో ఉండాలి. అదే మోదీ అప్రోచ్. చివరిగా ఇది గందరగోళం కాదు, ప్రపంచం కూలిపోతుంది అనుకోవద్దు. ఇది కరెక్షన్ ఫేజ్. ఇప్పటి వరకు రూల్స్ పవర్కి సర్వ్ చేశాయి. ఇప్పుడు పవర్ బ్యాలెన్స్ మారుతుంది. చైనా ఎదిగింది, India ఎదుగుతుంది, గ్లోబల్ సౌత్ వాయిస్ పెరుగుతుంది. ఇది థ్రెట్ కాదు, India లాంటి దేశాలకు ఆపర్చునిటీ. చివరిగా చెప్పాల్సింది ఒకటే, అమెరికా ఇప్పుడు తెలుసుకుంది India చైనాను ఇంకా పూర్తిగా కంట్రోల్ చేయలేమని. కాబట్టి వాళ్ళ థింకింగ్ ఏంటంటే, ఇప్పుడే ఎంతవరకు సాధ్యమో అంతవరకు లాభం తీసుకుందాం, మన చేతికి అందని స్థాయికి వాళ్ళు ఎదగకముందే మనం ఇంకా పవర్ఫుల్గా మారాలి. అందుకే short term deals, immediate profits, rules పక్కన పెట్టడం, ఇదే వాళ్ళ కరెంట్ స్ట్రాటజీ. మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. China angle, India future strategy, new world order ఇవన్నీ కావాలంటే నెక్స్ట్ వీడియోలో డీప్ డైవ్ చేద్దాం.